హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ చాలామందికి డీమాట్ అకౌంట్ అంటే ఏంటో, దాన్ని ఎలా ఓపెన్ చేయాలో పూర్తిగా అయితే అర్థం కాదు. మీరు కూడా డీమాట్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నారా? అయితే మీరు సరైన ప్లేస్కి వచ్చారు. ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తాను. మీరు చివరి వరకు చూడండి. మీరు మీ డీమాట్ అకౌంట్ని ఓపెన్ అయితే చేయగలరు. ఇలా ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ అయితే ప్లే స్టోర్కి వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ప్లే స్టోర్కి వెళ్ళాక ఇక్కడ Groww అనేసి సెర్చ్ చేసి మనం ఇక్కడ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ అనేది క్లిక్ చేస్తే మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇలాంటి ఇంటర్ఫేస్లో ఇక్కడ continue with Google and use with other email ID అనేది ఆప్షన్ అనేది ఉన్నది. ఇక్కడ కంటిన్యూ విత్ గూగుల్ అని క్లిక్ చేయండి. అక్కడ మీకు ఎన్ని గూగుల్ అకౌంట్లు ఉన్నాయో, ఈమెయిల్ ఐడీస్ ఉన్నాయో అక్కడ వరస పెట్టి వచ్చేస్తాయి అన్నమాట. అక్కడ మనం ఏదో ఒక ఈమెయిల్ ఐడిని అనేది క్లిక్ చేసి ప్రొసీడ్ కొడితే అక్కడ మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడైతే మన నెంబర్ని అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మన నెంబర్ని ఇక్కడ క్లిక్ చేశాక ఇక్కడ ఓటీపీని అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఓటీపీని క్లిక్ చేశాక ప్రొసీడ్ కొట్టాక ఇక్కడ మనం ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ప్యాన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్యాన్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ప్యాన్ నెంబర్ ఇచ్చాక ఇక్కడ కంటిన్యూ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. కంటిన్యూ అనేది క్లిక్ చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఇంటర్ఫేస్లో మనకి ఇక్కడ మన ప్యాన్ నెంబర్ ఏంటో, ఇక్కడ కింద మన ప్యాన్ అకౌంట్ నెంబర్ ఏంటో అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఎస్ కన్ఫర్మ్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన బ్యాంక్ అనేది వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే ఇక్కడ మూడు అనేది ఆప్షన్లు ఇచ్చారు. మనం ఫోన్పే అనేది క్లిక్ చేసుకుందాం ప్రస్తుతానికి. ఇక్కడ send 1 rupee to verify your bank. 1 rupee అయితే మన అకౌంట్ నుంచి డెబిట్ చేయడం అనేది జరుగుతుంది డీమాట్ అకౌంట్ నుంచి for the verification of Groww account. So 1 rupee అయితే మన అకౌంట్ నుంచి డెబిట్ అవుతుంది ఫ్రెండ్స్. అది మళ్ళీ 4 డేస్లో మన అకౌంట్కి అయితే క్రెడిట్ అయిపోతుంది. So send 1 rupee to verify your bank అని క్లిక్ చేశాక మనం యూపీఐ నుంచి డైరెక్ట్ ఫోన్పే అనేది మనం రీడైరెక్ట్ అవుతాం. అక్కడ మీరు పిన్ అనేది ఎంటర్ చేస్తే అక్కడ 1 రూపీ అయితే డెబిట్ అయిపోతుంది. ఇక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత మనకి ఇక్కడ ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది, what is your occupation అనేసి. ఈ ఆక్యుపేషన్ ప్లేస్లోని మనకి ఇక్కడ ప్రైవేట్ సెక్టర్ సర్వీస్ లేదా public sector service, government service ఇలాంటి ఆప్షన్స్ అనేది ఉన్నాయి. మనం ఒకవేళ ప్రైవేట్ సెక్టర్లో మీరు పనిచేస్తుంటే ప్రైవేట్ సెక్టర్ అని క్లిక్ చేయండి, లేదా స్టూడెంట్ అయితే స్టూడెంట్ అని క్లిక్ చేయండి, లేదా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని క్లిక్ చేయండి, మీ ఇష్టం అది.
ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఈ ఇంటర్ఫేస్లో మన parents name and parents details అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన మదర్స్ ఫుల్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది, మన ఫాదర్స్ ఫుల్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. నెక్స్ట్ అనేది క్లిక్ చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇంటర్ఫేస్లో మనం యాన్యువల్ ఇన్కమ్ అనేది అడగడం అనేది జరుగుతుంది. ఇక్కడేమో మోర్ దెన్ 5 crores, 1 crore, ఇక్కడ 1 lakh rupees, up to 1 lakh rupees అనే ఆప్షన్స్ ఉన్నాయి. మనమైతే ప్రస్తుతానికి 1 to 5 lakhs rupees అనేది క్లిక్ చేసేద్దాం. దాని తర్వాత మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ మన మ్యారిటల్ స్టేటస్ సింగిల్ అయితే సింగిల్, లేదా మ్యారీడ్ అయితే మ్యారీడ్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనం ప్రస్తుతానికి సింగిల్ అనేది క్లిక్ చేద్దాం. మనకి నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఇలాగ అనేది ఉంటుంది. ఇక్కడ మీకు ఏదైనా ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతుంది. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే 1 2 3 4 5 years అని ఉంది, మీరు ఏదైనా క్లిక్ చేయొచ్చు. లేదా మీకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు అని అంటే నో ఎక్స్పీరియన్స్ మీద క్లిక్ చేసి ప్రాసెస్ చేయండి. దాని తర్వాత మనకి ఆధార్ కార్డ్ని వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక పాయింట్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఆధార్ కార్డ్ ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్తో లింక్ అనేది అయ్యి ఉండాలి. అప్పుడే మీరు కంటిన్యూని క్లిక్ చేయండి. ఒకవేళ మీ ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్తో లింక్ అప్ అయ్యి ఉంటే మీరు కంటిన్యూ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ మీ డిజిలాకర్కి అనేది మీరు రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ అలో విత్ ఆధార్ OTP అనేది మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసాక ఇక్కడ మీ డిజిలాకర్ పాస్వర్డ్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసాక కిందన క్యాప్చా అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసాక నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. నెక్స్ట్ అనేది క్లిక్ చేసాక మీకు మీ నెంబర్, రిజిస్టర్డ్ నెంబర్ డిజిలాకర్కి మీకు OTP అనేది రావడం జరుగుతుంది. ఆ OTP అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేశాక నెక్స్ట్ని కంప్లీట్ చేయండి, కంటిన్యూ ప్రెస్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మీ యాక్సెస్ అనేది అడుగుతుంది. ఇక్కడేమో మీరు అలౌ అనేది క్లిక్ చేయాలి. అలౌ అని క్లిక్ చేశాక మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. Groww అకౌంట్ మీ KYC డాక్యుమెంట్ని ఫెచ్చింగ్ డాక్యుమెంట్స్ అనేది వస్తుంది. ఇక్కడ వాళ్ళు వెరిఫై అనేది చేస్తున్నారు. ఇక్కడ 1 or 2 minutes మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకైతే ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనమైతే ఇక్కడ సెల్ఫీని అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఓపెన్ కెమెరా అనేది క్లిక్ చేస్తే మీ కెమెరా అనేది ఎనేబుల్ అవుతుంది. అప్పుడు మీరు ఒక సెల్ఫీ అనేది తీసుకోవాలన్నమాట. తీసుకుంటే వాళ్ళు సక్సెస్ఫుల్లీ మనం వెరిఫై చేయడానికి పంపిస్తారు. దాని తర్వాత ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ ప్రొసీడ్ విత్ సిగ్నేచర్ అనేది వస్తుంది. ఇక్కడేమో మనం ప్రొసీడ్ విత్ సిగ్నేచర్ అని క్లిక్ చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఈ ఇంటర్ఫేస్లో మనం మన ఫోన్ మీదే మనం సైన్ అనేది చేయడానికి జరుగుతుంది. మనం సైన్ అనేది చేశాక మనం సబ్మిట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి యాడ్ నామినీ ఇంకా I don't want to add nominee అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే మనం I don't want any add on nominee అనేసి క్లిక్ చేద్దాం. క్లిక్ చేశాక క్లిక్ చేసాక మనకైతే ఇలాంటి ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. ఫినిష్ సెటప్ అనేది క్లిక్ చేస్తే మనది అకౌంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫినిష్ సెటప్ అనేది క్లిక్ చేద్దాం. క్లిక్ చేశాక మన డీటెయిల్స్ని అయితే వాళ్ళు ఒకసారి ఫెచ్ చేస్తారనమాట. చేశాక మనకి ఇలాంటి పాపప్ అనేది రావడం జరుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు ప్రొసీడ్ చేయాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ నెంబరు, మన ఫామ్ అనేది Groww ఫామ్ అనేది వాళ్ళు క్రియేట్ చేసి ఇస్తారు ఆల్రెడీ. సో మనం ప్రొసీడ్ని అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రొసీడ్ని క్లిక్ చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడేమో సైన్ now అనేది క్లిక్ చేయాలి మనం. మన ఫామ్ను ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ నేను డీటెయిల్స్ కానీ అన్నీ చెక్ చేసుకున్నాక అన్నీ ఓకే అయితే మనం సైన్ ఇన్ అనేది క్లిక్ చేయాలి. సైన్ now అనేది క్లిక్ చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడైతే మనం మళ్ళీ ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఆధార్ నెంబర్ ఇచ్చాక ఇక్కడ మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. మీ నెంబర్కి అయితే మీకు ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. మీ ఆధార్ కార్డుతో రిజిస్టర్ అయిన ఉన్న ఫోన్ నెంబర్కి ఈ నెంబర్ ఓటీపీ అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాక వాళ్ళు మన డీటెయిల్స్ అనేది వెరిఫై చేస్తారు. చేశాక అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే మంది Groww అకౌంట్ అనేది సెట్ అయిపోయింది. ఇక్కడ మీకు ఇలాంటి పాపప్ వచ్చేస్తుంది మన Groww అకౌంట్ సక్సెస్ఫుల్లీ క్రియేట్ చేసినందుకు. మీరు కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేశాక మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. Continue with F&O onboarding లేదా I do it later అని ఉంది. ఇక్కడ do it later అనేది క్లిక్ చేద్దాం. చేశాక మనకి ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మీ డీమాట్ అకౌంట్ ఓపెన్ చేయడం ఎంత ఈజీయో అనేది పూర్తిగా అర్థమైంది కదా. ఈ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీరు ఫాలో అయితే మీరు కూడా మీ సొంతంగా అకౌంట్ అనేది ఓపెన్ చేయగలరు. కానీ డీమాట్ అకౌంట్ ఉంటే సరిపోదు, ఇన్వెస్ట్ చేయడం కూడా తెలుసుకోవాలి. మీరు మ్యూచువల్ ఫండ్స్ ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన తర్వాత వీడియోలో మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ గురించి డీటెయిల్డ్గా చెప్పబోతున్నాం. మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఎలాంటివి మిస్ కాకూడదు అనుకుంటే Sampada Sutram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి కింద బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఫైనాన్స్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends.